ఏంట్లాగరు ఇంకా లేట్ ఏంటి మూడు నెలలు ఓపిక పెట్టారు మూడు నిమిషాలు ఆగలేరా పెద్దని ఎదురు చూస్తున్నాడు నేను రాను ఎందుకు పూజారి కూతురు మీద చేసినందుకే ఆ బోపతి గడి ఊరంత ముందు నా పరువు తీశాడు వాడికి ఓ ఉందిగా దాన్ని నాశనం చేస్తా ఇది కరెక్ట్ టైం కాదు కోపాన్ని కంట్రోల్ చేసుకో అడవుల్లో మండే మంట లాంటిదిరా నా కోపం అదంతా ఈజీగా చల్లారు భూపతి గారు అసెవరెడ్డి గారు తమ్ముడు ఇప్పుడే జైలు నుంచి రిలీజ్ అయ్యాడు సార్ మన అమ్మాయి గారిని ఏమైనా చేస్తాడే భయంగా ఉంది సార్ తమ్ముడు ఎక్కడ్రా అది నా మేనకాళ్ళు దాని జోలికి వచ్చిన వాడిని వెంట్రా వేసేది అది నా రక్త సంబంధం వీడిని నేనే వేయాలి ఆపరా దాన్ని పెంచింది నేను వీడిని చంపాల్సింది నేనే డిస్కషన్ వద్దు డిస్కస్ చేస్తావు నేను డిసైడ్ చేస్తా భూపతి భూపతికాడు ప్రాణం తీస్తే వాడు పడే బాధ ఒక్క నిమిషమే వాడి ప్రాణానికి ప్రాణంగా చూసుకునే వాళ్ళ ప్రాణం తీస్తే జీవితాంతం బాధపడతాడు ప్రతిరోజు చేస్తాడు వాడి ప్రాణం కన్నా వాడి ఎక్కువ ప్రేమించేది వాడి కూతురునే అది ఎక్కడో

దేనికి అంత టెన్షన్ పడుతున్నావు ఏం చేయమంటావు ఒక పక్క ఫాదర్ ఇంకో పక్క గాడ్ ఫాదర్ మధ్యలో నేను నలిగిపోతున్నాను దాకా వచ్చినట్టు ఎంత మంది వచ్చారా చూడు ఫోన్లేబా ఎంతో కొంత అన్న అన్నాక్రా మహిళల మీటింగ్ ఆడ తీసుకొచ్చినట్టు మన ఎలా చూడు పెళ్ళాలి దివ్య మన బండి ఎక్కువ అన్నయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ దివ్య మనతోనే రావాలి వాడే కాదు వాడి బాబు వచ్చినా దివ్య మనతోనే వస్తుంది రామా ఇంటికి వెళ్దాం ఇంటికి నీ ఎందుకు వస్తుంది కోర్టు ఆర్డర్ మర్చిపోయావా ఇంకో నెల రోజులు తన మా ఇంట్లోనే ఉండాలి చెప్పింది నా కూతురికి మంచి సంబంధాలు వస్తున్నాయి నీ ఇంట్లో తెలిసి వెళ్లిపోతున్నాయి దివ్య మాతో వస్తుంది పెంచనోడికి పెళ్లి చేసే హక్కు లేదు ఏ సంబంధం వచ్చినా మా ఇంటికి పంపు వచ్చినవాడు తల్లిగా తనకి మావయ్యగా నాకు మా అందరికి నచ్చాలి నచ్చాల్సింది నీకు కాదు నాకు నా కూతురికి నా కూతురు పెళ్లి నేను చూసి నోడుతూనే ఘనంగా చేస్తా కట్టుకున్న పెళ్ళాల్ని తరిమేసి పాతికేళ్లుగా లేని దిక్కుమల్ని బతుకులు బతుకుతున్నారు మీరే చేస్తారా పెళ్లి నీలాంటి వెదవకి చెల్లెళ్ళుగా పుట్టినందుకు ఆ వేసిన శిక్ష రాది నువ్వు చేసింది మర్చిపోయాననుకున్నావా గుండె కొట్టుకున్న ప్రతి సెకండ్ గుర్తుకొస్తుంది నా కూతుర్ని తీసుకు వెళ్తున్నా ఎవరంటూ చూస్తా తను మా ఇంటికి వస్తుంది రామా రైట్ అది నా రక్తం రా నాతో వస్తుంది హాలిడేస్ వస్తే అందరూ ఇంటికి వెళ్దాం అనుకుంటారు కానీ నేను హాస్టల్లోనే ఉందాం అనుకుంటాను ఎందుకు తెలుసా ఇలా ఇలా గొడవ పడతారని మీ మధ్య పగలు తప్ప పగలు రాత్రి ఏమీ ఉండవు ఇంకొద్దు ఆపండి నాన్నా నా పెళ్ళి మీద ఫుల్ రైట్స్ మీకే మీరెవరిని తెచ్చినా తల్లంచుకుని తాళి కట్టించుకుంటా కానీ అప్పటి వరకు నేను మావే వాళ్ళ ఇంట్లో పెళ్లి బాధ్యత మనదే అందిగా అది చాలు సరైన అల్లుడు వెతకండి అల్లుడు ఎలా ఉండాలనే నా కాబోయే అల్లుడు కత్తిలా ఉండాలి శత్రువు గుండె మీద పెట్టి మాట్లాడే దమ్మున్న మగాడాయి ఉండాలి వాడున్న చోటు పండగ

నువ్వు అబద్ధం చెప్పిన ఈ ట్యాగ్ నుంచి చెప్తుంది ఎంతైంది అయింది ఫైవ్ హండ్రెడ్ యూరో బిల్ కాదు టైం నైట్ మూడు అయింది మిస్టర్ శాస్త్రి నాకు కావాల్సింది వర్క్ ని ఎంజాయ్ చేసేవాళ్ళు వర్క్ ని పక్కన పెట్టి ఎంజాయ్ చేసేవాళ్ళు కాదు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి థ్యాంక్ యూ సార్ ఇవాళ నీ శాలరీ కట్ ఒక డౌట్ ఆ ముగ్గురు సాలరీస్ కూడా కట్ ఇది కళ్ళు వెనక ముందు ఉన్నట్టున్నాయి మన జోలికి రాలేదు మిస్టర్ రావు set. మిస్టర్ రావు మీకు ఇచ్చిన ప్రాజెక్ట్ లో కంప్లీట్ చేశారా బాగానే చేసేదానికి ఇది లుంగీ డాన్స్ కాదు హండ్రెడ్ మిలియన్ ప్రాజెక్ట్ డిజైన్ చేయడానికి వన్ వీక్ పడుతుంది ఎక్స్ప్లెయిన్ చేయడానికి టెన్ డేస్ పడుతుంది ఫైనల్ గా కంప్లీట్ చేసి సబ్మిట్ చేయడానికి టూ వీక్స్ పడుతుంది షాక్ అయ్యాడు సారా ఇది ఏమైనా ప్రింట్ ఆస్తుంది అదరు ఓకే సార్ రేస్ లో మీరు వచ్చే మలుపు గురించి ఆలోచిస్తారు ముందున్న గెలుపు గురించి ఆలోచిస్తారు మీరు సూపర్ సార్ అసలు మీ గోల్ ఏంటి సార్ లైఫ్ లో గోల్ ఉన్నాడు రీచ్ అవగా రిలాక్స్ అయిపోతాడు ఏ గోలు లేనాడు ఎక్కడికన్నా దూసుకెళ్ళిపోతాడు మరి అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు సార్